అందరికీ నమస్తే అండి. మాచర్ల నియోజకవర్గంలో ఎన్నికలు ఎలా జరిగాయి, పోలింగ్ ఎలా జరిగింది, గతంలో 2019, 2014 అంతకుముందు పోలింగ్ ఎలా జరిగేది, 2024 పోలింగ్ ఎలా జరిగింది, ప్రత్యేకత ఏంటి, అసలు బ్రహ్మారెడ్డి గారికి ఇతర నాయకులకి తేడా ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికార పార్టీ అధికారంలో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని బ్రహ్మారెడ్డి గారు ఏ విధంగా ఎదుర్కొన్నారు, పోల్ మేనేజ్మెంట్లో వైసీపీకి ధీటుగా అక్కడ తెలుగుదేశం పార్టీ అమలు చేసిన వ్యూహాలేంటి, అసలు ఓవరాల్గా మాచర్ల నియోజకవర్గంలో టీడీపీ గెలుస్తుందా లేదా, ఇవి చాలా ఆసక్తికరమైన అంశాలు. రాష్ట్రం మొత్తం టీడీపీ గెలవడం వేరు, మాచర్లలో టీడీపీ గెలవడం వేరు. మాచర్ల నియోజకవర్గంలో టీడీపీ గెలిస్తే ఆ గెలుపు పరిపూర్ణం, సార్థకత తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు గారికి, ఎన్టీఆర్ ఫ్యామిలీకి, ప్లస్ బ్రహ్మారెడ్డి గారికి కూడా సార్థకత. ఒక రకంగా పొలిటికల్గాను పర్సనల్గాను వాళ్ళ జీవితానికి సార్థకత వచ్చినట్టు. అంత ప్రెస్టీజియస్గా ప్రాణాలను పణంగా పెట్టి ఎన్నిక చేశారు అనేది అయితే మాత్రం మనం ఖచ్చితంగా చెప్పుకోవాల్సిందే. అదే సందర్భంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి కూడా చాలా ఇంపార్టెంట్ ఈ ఎన్నిక. ఎందుకంటే ఆయన ఓడిపోతే ఆయన ఇన్నాళ్ళ గెలుపు సార్థకం కానట్టే. ఆ ఇన్నాళ్ళు ఆయన గాలిలో గెలిచారు, లేదంటే అక్రమాలు చేసి గెలిచారు, సరైన నాయకుడు వస్తే వాళ్ళు గెలవలేరు అనే టాక్ స్ప్రెడ్ అవుద్ది. సో అందుకు ఆయనకు కూడా ఈ గెలుపు ఇంపార్టెంటే. ఖచ్చితంగా ఈ గెలుపు ఈ ఎన్నికల్లో గెలవాల్సిందే, తన పట్టు సడలకుండా చూసుకోవాల్సిందే. ఎందుకంటే ఒకసారి మాచర్ల నియోజకవర్గం పిన్నెల్లి సోదరుల చేతుల నుంచి చేజారితే, జూలకంటి బ్రహ్మారెడ్డి గారి చేతుల్లోకి వస్తే మళ్ళీ అవతల వాళ్ళ చేతుల్లోకి వెళ్ళదు. ఆ విషయం పిన్నెల్లి గారికి కూడా బాగా తెలుసు. అందుకే అక్కడ ఎన్నికను వాళ్ళు కూడా చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. సో అందుకే అక్కడ ఎన్నిక యాక్చువల్లీ మాచర్లలో రెగ్యులర్గా జరిగేది ఏంటంటే 2019, 14 అంతకుముందు జరిగేది ఏంటంటే ఖచ్చితంగా రిగ్గింగ్ జరుగుద్ది. కొన్ని పోలింగ్ బూతుల్లో రిగ్గింగ్ జరుగుద్ది. 2024 మొన్న జరిగిన పోలింగ్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని బూతుల్లో రిగ్గింగ్ చేసుకున్నారు. అయితే వాళ్ళు ఎక్కడెక్కడ రిగ్గింగ్ చేస్తారు అనే అనుమానాలు టీడీపీకి ఉన్నాయి. సో అందుకు టీడీపీ క్యాడరు చాలా బలంగా ఈ ఎన్నికల్లో చాలా బలంగా నిలబడాలి అని డిసైడ్ అయ్యి బ్రహ్మారెడ్డి గారు దానికి తగ్గట్టే ఒక టీం సెట్ చేసుకొని ఆయన ఒక మ్యాప్ వేసుకొని ఒకవేళ వాళ్ళు రిగ్గింగ్ చేసే అవకాశం ఉన్న బూతుల్లో గట్టి ఏజెంట్లను పెట్టి వాళ్ళకు ముందుగానే మైండ్ వాష్ చేసి వాళ్ళు కూడా మానసికంగా అన్నిటికీ ప్రిపేర్ అయ్యి దానికి ప్లాన్ బిగా ఒకవేళ వాళ్ళ బూతుల్లో వాళ్ళు రిగ్గింగ్ చేసుకుంటే, వాళ్ళ కంట్రోల్లో ఉన్న బూతుల్లో వాళ్ళు రిగ్గింగ్ చేసుకుంటే, మా కంట్రోల్లో ఉన్న బూతుల్లో మేము రిగ్గింగ్ చేసుకుంటాం అని ప్లాన్ బి. అంటే ప్లాన్ ఏ ఒకటి, వాళ్ళ రిగ్గింగ్ను అడ్డుకోవాలి, ఎంతకైనా సరే తెగించి అడ్డుకోవాలి. రెండు, వాళ్ళ రిగ్గింగ్ ఆపకపోతే, రిగ్గింగ్ జరుగుతూనే ఉంటే మా బూతుల్లో మేము చేసుకుంటాం, ఇక్కడికి ఎవరిని రానివ్వం, దేనికైనా రెడీ అనేటట్టు plan A plan B ready చేసుకొని రంగంలోకి దిగారు. సో ఈ క్రమంలోనే ఎమ్మెల్యే గారి సొంత గ్రామం వెల్దుర్తి మండలంలో కండ్లకుంట, ఆ గ్రామం అనుకుంటా, అది గ్రామం పేరు కరెక్ట్గా చూసి చెప్తాను ఒకసారి. సో దాదాపుగా కండ్లగుంట్లలో ఎమ్మెల్యే పిన్నెల్లి గారి స్వగ్రామం కండ్లగుంట గ్రామంలో దాదాపుగా 80-90% ఓట్లు ఏకపక్షంగా పడ్డాయి. సో దాంతో అక్కడ రిగ్గింగ్ జరిగింది అని ఎప్పుడైతే టీడీపీకి సమాచారం వచ్చిందో, బ్రహ్మారెడ్డి గారు తన సొంత గ్రామం వెల్దుర్తిలో సేమ్ అదే పందా కొనసాగించారు. అక్కడ వైసీపీ వాళ్ళు ఏం చేశారో ఇక్కడ ఈయన అదే చేయించారు. అంటే దెబ్బకు దెబ్బ, ఓటుకు ఓటు, రిగ్గింగ్కి రిగ్గింగ్, అదే సమాధానం అనేటట్టు. సో ఓవరాల్గా వైసీపీ కంట్రోల్లో ఉన్న బూతుల్లో వాళ్ళు కొన్ని ఓట్లు రిగ్గింగ్ చేస్తే, వైసీపీ వాళ్ళు రిగ్గింగ్ చేసిన దానిలో వీళ్ళు ఒక 70% రిగ్గింగ్ చేశారు. అంటే ఉదాహరణకి వైసీపీ వాళ్ళు ఒక రిగ్గింగ్ చేసుకుని 100 ఓట్లు వేసుకుంటే వీళ్ళు రిగ్గింగ్ చేసుకుని 70 ఓట్లు వేసుకున్నారు. గతంలో ఇది జరగల. గతంలో టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేయాలంటే భయపడేవాళ్ళు, గతంలో ఇది జరగల. కానీ ఇప్పుడు జరిగింది. మీరు 100 వేసుకుంటే మేము 70 వేసుకుంటాం, మా దీనికి తగ్గట్టు, ఎందుకంటే మేము అధికారంలో లేము, అయినా పర్లా మా బలానికి తగ్గట్టు మేము వేసుకుంటాం అనేటట్టు వీళ్ళు కూడా గట్టిగానే చేశారు. అలాగే తండాలు, మాచర్ల ప్రాంతంలో ముస్లిం కాలనీలు, తండాలు, గిరిజన తండాలు అవి ఎక్కువ. సో ఆ ప్రాంతంలో గట్టి పోలింగ్ ఏజెంట్లు టీడీపీకి లేకపోవడంతో అక్కడ కూడా వైసీపీ ఏకపక్షంగా ఓటింగ్ జరిగేలా చూసేసరికి పెద్ద గ్రామాల మీద బ్రహ్మారెడ్డి గారు ప్లాన్ చేశారు. అంటే 4,000 5,000కు పైగా ఓటింగ్ ఉన్న గ్రామాల్లో పట్టు సాధించే ప్రయత్నం చేశారు. అంటే దాదాపుగా ఒక సంవత్సరం ప్లానింగ్ అండి. మాచర్లలో ఎన్నిక కోసం, పోల్ మేనేజ్మెంట్ కోసం 2023 మే నెల నుంచి కూడా ప్లానింగ్ జరుగుతూనే ఉందండి టీడీపీలో. అయితే ఈ ప్లానింగ్ మొత్తానికి ఏకైక అడ్డంకి ఏంటంటే ఫైనాన్షియల్ వ్యవహారం. మొత్తం అంతా బాగానే చేస్తాం కానీ ఆర్థికంగా వెనుకబడతామేమో అనే డౌట్ ఉంది. అయితే మ్యాక్సిమం దాన్ని కూడా కొంత సెట్ చేసుకోగలిగారు. పార్టీ ఆయనకు ఫండింగ్ ఇవ్వడం, కొంతమంది ఎన్ఆర్ఐలు ఫండింగ్ ఇవ్వడం, ప్లస్ ఎంపీ అభ్యర్థి ఫండింగ్ ఇవ్వడం, ప్లస్ ఇతర అభ్యర్థులు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు ఇవ్వడం, ఇదంతా ఇవ్వడంతో వాళ్ళు రూపాయి పెట్టిన చోట వీళ్ళు ఒక 70 పైసలైనా ఖర్చు పెట్టారు. వైసీపీ వాళ్ళు రూపాయి పెట్టిన చోట వీళ్ళు 70 పైసలైనా ఖర్చు పెట్టగలిగారు. అలా ఫైనాన్షియల్ వ్యవహారాల్లో కూడా కొంతమేరకు పర్వాలేదు. అలాగే పోలీసుల్ని ఎదుర్కోవడంలో కూడా ఒక సైన్యాన్ని తయారు చేసుకోగలిగారు బ్రహ్మారెడ్డి గారు. పోలింగ్ రోజు అటు పోలీసుల్ని ఎదుర్కోవాలన్నా, అటు వైసీపీని ఎదుర్కోవాలన్నా, అధికార పార్టీని ఎదుర్కోవాలన్నా మనం గట్టోలం ఉండాలని ఒక సైన్యాన్ని, సొంత సైన్యాన్ని తయారు చేసుకోగలిగారు. పోలింగ్ జరుగుతున్న రోజు అక్కడ ఎమ్మెల్యే గారు ప్లస్ ఆయన సోదరుడు తిరుగుతూనే ఉన్నారు బూతుల్లో, ఇక్కడ బ్రహ్మారెడ్డి గారు తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళ కంట్రోల్లో ఉన్న బూతుల్లో వాళ్ళు పూర్తిగా ఆధిపత్యం చెలాయించడానికి వాళ్ళు తిరుగుతుంటే, వీళ్ళు కొన్ని బూతులను కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి వీళ్ళు తిరుగుతున్నారు. అలా గతంలో లేని విధంగా ఇక్కడ పోలింగ్ జరిగింది. రెండే రెండు పాయింట్లు. ఒకటి, వైసీపీ ఏకపక్షంగా వేసుకున్న పోలింగ్ని అడ్డుకోవడం. రెండు, వీళ్ళు ఏకపక్షంగా వేసుకోవడం. ఆ రెండిట్లో ఎంతో కొంత సక్సెస్ అయ్యారు. కాబట్టి అక్కడే వైసీపీని ఎదుర్కోవడంలో టీడీపీ బ్యాచ్ సక్సెస్ అయింది. ఇక రిజల్ట్ విషయానికి వస్తే మాచర్ల నియోజకవర్గం ఈసారి మాత్రం కొంచెం భిన్నమైన ఫలితాన్నే ఇవ్వబోతున్నట్టుగా ఒక అంచనాలు అయితే బయటకు వస్తున్నాయి. రకరకాల అంచనాలు కానీ సర్వేలు కానీ బయటకు వస్తున్నాయి. సో గతంతో పోలిస్తే ఇప్పుడు ఏది సోషల్ మీడియాలో కూడా ఒక మెసేజ్ బాగా వైరల్ అవుతుంది. అంటే మొత్తం మీద అంటే మండలాల వారీగా మాచర్ల టౌన్లో టీడీపీకి 60% పడ్డాయి, 50,000 ఓట్లలో 40,000 పోలయ్యాయి, అందులో 25,000 వరకు టీడీపీకి పడ్డాయి, మాచర్ల రూరల్లో వైసీపీకి పడ్డాయి, ఒక 60% వైసీపీకి పడ్డాయి అని ఇలా మండలాల వారీగా ఏదో కొంత ఒక మెసేజ్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కానీ సో ఇదంతా పక్కన పెడితే అంటే దుర్గి మండలంలో 2 నుంచి 3 వేలు టీడీపీకి ఫేవర్ వస్తాయి, జనసేన ఉంది కాబట్టి. రెంటచింతల్లో 3 నుంచి 4 వేలు వైసీపీకి వస్తాయి, కారంపూడి మండలంలో 6 నుంచి 7 వేలు వరకు వైసీపీకి ఫేవర్ వస్తాయి, రెంటచింతల్లో అలాగే మాచర్ల టౌను రూరల్ కలిపి 5,000 మెజారిటీ వస్తుంది, వెల్దుర్తి మండలం మైనస్ అవ్వదు, 50-50 అవుద్ది అని ఒక సోషల్ మీడియాలో ఒక మెసేజ్ బాగా వైరల్ అవుతుంది. 5 నుంచి 10,000తో జూలకంటి బ్రహ్మారెడ్డి గారు గెలిచే ఛాన్స్ ఉంది అని అయితే సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూపుల్లో ఒక మెసేజ్ అయితే వైరల్ అవుతుంది. టీడీపీ అంచనాలు అయితే 12,000కు పైగా మెజార్టీతో గెలుస్తామని టీడీపీ పార్టీ భావిస్తోంది. మనకున్న డిఫరెంట్ సోర్సులు, భిన్నమైన సోర్సులు అయితే మాత్రం అక్కడ ఎన్నిక గతంలో జరిగినట్టు జరగలేదు, ఏకపక్షంగా జరగలేదు. సో 50-50 అంటే ఎవరు గెలిచినా సరే టైట్ ఎలక్షన్ ఉంది, ఎవరు గెలిచినా ఒక 3-4 వేల మెజార్టీతోనే గెలిచే అవకాశం ఉంది. మ్యాక్సిమం అవకాశాలు అయితే మాత్రం టీడీపీ కూటమి అభ్యర్థికి ఉన్నాయి అనేది వస్తుంది. సో ఏం జరుగుద్ది అనేది చూడాలి. Thank you.